చిలకలూరిపేటకు చెందినటువంటి గోగుల నాగరాజు అనేటటువంటి ధాన్యం బ్రోకరు చిలకలూరిపేట అదేవిధంగా మార్టూరు మండలాలకు చెందినటువంటి యాభై మంది రైతుల దగ్గర నుంచి ఏడు కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి శనగలు అదేవిధంగా కందులకు సంబంధించి కొనుగోలు చేసి వాటికి సంబంధించినటువంటి డబ్బులు పదిహేను రోజుల్లో చెల్లిస్తానని దాదాపుగా ఏడు కోట్ల రూపాయలు అతను సేకరించి వీళ్ళందరికీ ఇవ్వకుండా మోసం చేసి పరారైపోయినటువంటి సంఘటన జరిగింది. దీనికి సంబంధించి రైతులు లబోదిబోమని అంటున్నా దీనికి సంబంధించి ఇక్కడ ఉన్నటువంటి అధికారులు మొత్తాన్ని కూడా కలిసి అదేవిధంగా పోలీస్ స్టేషన్లో సంబంధిత పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినా కూడా ఆఖరికి అతన్ని తీసుకొచ్చి ధాన్యం బ్రోకర్ని తీసుకొచ్చి పోలీసు వారికి అప్పచెప్పినా అతన్ని అన్కండిషనల్గా బయటికి పంపించడం అనేటటువంటిది చాలా దుర్మార్గమైనటువంటి చర్య. ఆ రకంగా మేము ఈరోజు చెబుతా ఉన్నాం, అతను ఫోర్ ట్వంటీ అనేటటువంటిది ఈరోజు క్రైమ్ అనేటటువంటిది ఫోర్ ట్వంటీగా నమోదు చేసి అతన్ని వెంటనే అరెస్ట్ చేసి రైతులకు రావాల్సినటువంటి ధాన్యానికి సంబంధించినటువంటి బకాయిలు మొత్తం ఇప్పించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. దీనికి సంబంధించినటువంటి అనేక సందర్భాల్లో మన ఇన్ఛార్జి మంత్రి, అదేవిధంగా లోకల్ ఎమ్మెల్యే పుల్లారావు గారికి, కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి, సంబంధిత పోలీస్ స్టేషన్లో అన్ని చోట్ల ఫిర్యాదు చేసినా ఏ మాత్రం కూడా దీని మీద స్పందిస్తున్నటువంటి దాఖలాలు లేవు. అందుకని ఈరోజు మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. మాది రైతు ప్రభుత్వం, అన్నదాత సుఖీభవ అనే పేరుతోటి రైతులను ఉద్ధరిస్తామని చెప్తున్నటువంటి వాళ్ళు మరి ఎందుకని ఏడు కోట్ల రూపాయల టోకరా వేసినటువంటి ధాన్యం వ్యాపారిని ఎందుకు ఈరోజు పట్టుకొని రాలేకపోతున్నారు? ఇప్పుడు ఉన్నటువంటి టెక్నాలజీలో ఎవరినైనా సరే ఎక్కడున్నా సరే తీసుకొచ్చి నిలబెట్టి అక్కడ రైతులకి న్యాయం చేయాల్సినటువంటి పరిస్థితుల్లో ఏమాత్రం కూడా ఇక్కడ ఉన్నటువంటి పోలీసు వారు కానీ అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కానీ ఏమాత్రం స్పందిస్తున్నటువంటి దాఖలాలు లేవు. అందుకని ఈరోజు మేము వెంటనే అతన్ని గోగుల నాగరాజు అనేటటువంటి ధాన్యం వ్యాపారిని ఎక్కడున్నా సరే తీసుకొచ్చి చిలకలూరుపేటలో కూర్చోబెట్టి రైతులు మొత్తాన్ని పిలిపించి వాళ్ళకి రావాల్సిన ధాన్యం బకాయిలు ఇప్పించాలి. అదేవిధంగా ఈరోజు ప్రభుత్వాన్ని కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, మీరు కందులు శనగలకు సంబంధించి కొనుగోలు కేంద్రాలు అనేటటువంటి పెట్టకపోవటం వల్ల, అదేవిధంగా గిట్టుబాటు ధర కల్పించకపోవటం వల్ల ఈరోజు దళారులను ఆశ్రయించి రైతులు నష్టపోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఎప్పటికైనా సరే శనగలకు సంబంధించి కందులకు సంబంధించి కొనుగోలు మద్దతు ధర ప్రకటించి కొనుగోలు కేంద్రాలు తెరిచి రైతులను ఆదుకోవాలి. లేదనుకుంటే ఇటువంటి సంఘటనలు భవిష్యత్తులో కొలలుగా జరిగేటటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి ఇప్పుడైనా సరే ప్రభుత్వం మేల్కొని రైతుల సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. ప్రత్యేకంగా మీరు చేసేటటువంటి వాగ్దానాల్లో కాదు, ఆచరణలో రైతుల సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకుని రైతులకు న్యాయం చేయాలి. లేదనుకుంటే ఈ మొత్తం రైతులు భవిష్యత్తులో పోరుబాట పడతారని ప్రభుత్వానికి మేము
నా పేరు కట్టా బుల్లిస్వామి సార్, కుక్కపల్లి వారిపాలెం గ్రామం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా. మేము గోగుల నాగరాజు అనే అతనికి ఒక రెండు నెలల క్రితం శనగలు అమ్మాము సార్. అతను చిలకలూరుపేట కోల్డ్ స్టోరేజ్లో గుమ్మస్తాగా పనిచేస్తూ ఉంటారు. శనగలు అమ్మాము, అతను దళారీ వ్యాపారం చేస్తూ ఉంటారు. ఇచ్చిన తర్వాత మాకు అయితేనేమో ఒక పది పదిహేను రోజుల్లో డబ్బులు ఇస్తామని చెప్పేసి అతను రెండో రోజే డబ్బులు తీసుకోవడం జరిగింది. తీసుకున్న తర్వాత మేము డబ్బులు అడుగుతూ ఉంటే రాలేదని చెప్పి చెప్పారు వాళ్ళు. కనీసం ఇప్పుడు రెండు నెలలు అవుతా ఉంది, పోలీసు వారు కానీ ఇన్ఫర్మేషన్ ఇచ్చినా కానీ పట్టుకోలేదు.
మీరు ఎంతమంది రైతులు అమ్మారు?
మేము నలభై మంది రైతులు అమ్మాము సార్. మాకు దగ్గర దగ్గర రైతు వారీగా ఒక రెండున్నర కోటి దాకా ఇవ్వాల్సి వస్తుంది. అవి వాళ్ళు మిల్లర్స్ దగ్గరికి వెళ్తే వాళ్ళేమో వాళ్ళ బావమరుదులు కానీ వాళ్ళ భార్య కానీ వాళ్ళ అకౌంట్లు కొట్టామని చెప్తా ఉన్నారు, వాళ్ళ షెడ్యూల్డ్ అకౌంట్లో. కానీ పోలీసు వారిని మేము ఏమండి అవి తీపియండి, కొంచెం ఆధార్ కార్డులు తెప్పించి ఎంక్వైరీ చేయండి అని అంటే వాళ్ళు ఏమీ రెస్పాన్స్ లేదు. ఇట్లా జరిగింది సార్. తర్వాత మేమే భద్రాచలం అతను పారిపోయాడు. పారిపోతే మేమే పోయి పట్టుకొని వచ్చాము. పట్టుకొని వచ్చి పోలీసు వారికి అప్పగా అప్పగించాము. వాళ్ళు ఏం చేశారంటే ఎఫ్ఐఆర్ ఫైల్ చేసి ఎఫ్ఐఆర్ ఫైల్ చేసి ఇక జైలుకు పంపించారు. జైలుకు పంపించిన తర్వాత రెస్పాన్స్ ఏమి లేదు. ఏం సార్ అంటే ఇది మాది కాదు, ఇది సివిల్ మ్యాటరు, మేము మీరు చెప్పినట్టు మేము చేయాల్సి వస్తుంది అది ఇదని వాళ్ళు మాట్లాడుతూ ఉండటం జరుగుతూ ఉంది. అందువల్ల మేము మొన్న లోకేష్ బాబు గారిని కలిసాము, అక్కడ పని కాలేదు. మళ్ళీ ఏలూరి సాంబశివరావు గారిని కలిసాము. తర్వాత మళ్ళీ పల్నాడు జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి గారిని కలిసాము, ఆయన దగ్గర ఏమీ లేదు సార్. ప్రత్తిపాటి పుల్లారావు గారిని కలిసాము, ఎక్కడ ఏమీ మాకు న్యాయం జరగలేదు. అందుకని చెప్పేసి మేము మొన్న సోమవారం రోజు ఇక్కడికి వచ్చాము. వస్తే ఆ రోజు గ్రీవెన్స్ క్యాన్సిల్ అయిందని చెప్పేసి వెనక్కి వెళ్ళాము సార్. మేము రిజిస్టర్ పోస్ట్ కానీ చేసాము కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి.